ఏం చెప్పినారు?
1.5 చెప్పాను.
1,50,000. ఎన్ని పళ్ళతో?
6 4 ఉన్నది.
ఇది ఎన్ని పళ్ళతో?
ఇది 6 పళ్ళు, ఇది 4 పళ్ళు.
ప్రస్తుతానికి ఏ పనులు పనులు ఏ పనులు ఏంటి?
వ్యవసాయం మొత్తం
వ్యవసాయం మొత్తం. మీ దగ్గర ఎన్ని సంవత్సరాలు?
ఇదే రెండు.
అది ఇంటిది.
ఇది ఇంటిది, అది ఇది తెచ్చి సంవత్సరం, ఇది
ఇది ఆవు పుట్టింది. ఇది 1 ఇయర్.
రెండు కలిసి అప్పుడు సంవత్సరం అవుతుందా?
1 ఇయర్ ఇలా ఇది.
అన్న నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే బా, బాగున్నావా?
మరి ప్రస్తుతానికి ఈరోజు మార్కెట్కి రావడానికి ఈ యొక్క పశువులతోటే మరి ఇంటి దగ్గర చాలా ఉన్నాయి కదా, మరి ఇవి మార్కెట్ రావడానికి కారణం ఏమంటారు?
అదే పసులు ఎక్కువ ఉన్నాయి కదా, రెండు జత ఇడుచుకుందామని వచ్చి
ప్రస్తుతానికి మీ దగ్గర ఎన్ని జతలు ఉన్నాయి?
4 జతలు ఉన్నాయి.
4 జతలు. 4 2 8, 8 జతలేనా? దూడలేనా?
లేదు ఎద్దులు ఉన్నాయి, అన్ని పాడలే.
ఎద్దులు కూడా ఉన్నాయి. కోడలు. దాదాపు మీరు హైయెస్ట్గా మీ దూడలు అమ్మినట్టు రేటు ఎంతవరకు అమ్మినారు?
మేము 8 లక్షల కాడికి అమ్మాము.
8 లక్షల దాకా అమ్మినారు. ఓకే. ఇప్పుడు కూడా అడిగినట్టు ఏమో అడిగినట్లు ఒక్కోదాన్ని
అడిగినారు, మస్తు అడిగినారు.
మామూలు రేటు ఓ దాన్ని అడిగిన రేటు ఒక్కదాన్ని అదే అనమాట.
ఒకటి 2.5 ఒకటికి అడిగినారు.
మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
పల్లెదొడ్డి గ్రామము, దేవనకొండ మండలము, కర్నూలు జిల్లా.
మరి కొన్ని అనివార్య కారణం వల్ల కొన్ని సంఘటన జరిగింది, అది ఎంతవరకు మీకు ఏమైనా దెబ్బలు తగిలిన బండి లాగడం తగలేదు?
తగలే.
అసలు ఏం జరిగింది అసలు?
లేదు, రాయి కొట్టింది స్పీడ్లో పోయింది అంతే.
అవును, అంటే బండి వేసింది దగ్గర
మిస్టేక్ లేదు, ఎంటీఏ.
ఎంటీ బండి మరి స్పీడ్ వెళ్ళిపోయినా. ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చేటువంటి మీ జత ఏమైనా రాబోతుందా రాబోయే రోజుల్లో పందాలకి ఏమైనా?
చూద్దాం, ఇంకా బాగుంటున్నారు.
ఇంకా టైం అవుతుందా? టైం. మరి గత రోజుల్లో రాముడు పాలేగాడు మరి క్లీను అంచు చివర వెళ్ళింది, మరి స్పీడ్ రావడానికి ఎంతవరకు కృషి చేశారండి ఆ స్పీడ్?
బాగానే తిప్పలు పడుతున్నాము, వస్తే బాగుంటుంది. చూద్దాం, మా వంతు కృషి చేస్తున్నాం.
అదే ఓకే రైట్. ప్రస్తుతం వీటిలో కూడా ఏమైనా సాధన చేయించారు ఇప్పుడు మీరు ఉన్నటువంటి పశువుల్లో?
బస్సులో ఇంటి దగ్గర ఉన్నాయి సాధన ఉన్నాయి, కిలారి
సాధన అవి కూడా ఉన్నాయి. బండకి బండికే బండికి
బండికి బండకి లేదు కానీ బండికి అయితే ఉంటాయి.
మా తెలంగాణ ప్రాంతంలో బండికి 2-3 బండ్లు వెళ్ళాలి, ఆ పట్టుదల కూడా మీ దగ్గర ఉంటాయా?
ఉంది,
ఉన్నాయి. ఎన్ని బండ్ల దాకా లాగేస్తారు?
ఒకటి రెండు కానీ తప్పితే మూడు వేస్తే కూడా మూడు లాగే శక్తి ఉంది.
ఉంది. మా మంచిగా భరోసా చూపిస్తారు.
మంచి భరోసా.
అలా వెళ్ళేది దాదాపు ఎంతవరకు చెప్తారు మీరు ధర?
అది 3.5 చెప్పినాం మేము.
జత ఒక్కదాన్నే ఎన్ని పళ్ళతో?
లేదు సింగిల్
అదేమన్నా పళ్ళతో?
పళ్ళు కలిపింది. లే అట్లా పట్టుకున్నదాన్ని సైడ్.
వీటి గురించి తప్పులు విషయానికి వచ్చినట్లయితే సుడి తప్పు కానీ అట్లాంటి ఏమైనా తప్పు అలాంటివి ఏమైనా అవకాశం ఉంది?
ఏం లేవు.
తప్పులు అలాంటివి ఏం చేయరు.